హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ట్రెడిషనల్గా అందరూ ఇష్టపడే బొబ్బట్లని ప్రిపేర్ చేసుకుందాం. అయితే ఈ బొబ్బట్లను మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఎటువంటి పప్పులు కానీ రవ్వ కానీ కొబ్బరిని కానీ యూజ్ చేయకుండా చాలా టేస్టీగా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. మరి ఎలా వీటిని తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. బొబ్బట్లు తయారు చేయడం కోసం ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్పుల మైదాని యాడ్ చేసుకుందాం. ఇలా మైదాని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మైదాలో ఒక పావు స్పూన్ సాల్టు, కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి వీటన్నిటిని మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలోనే కరిగించిన ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ముందు ఈ నెయ్యి అంతా ఈ పిండికి పట్టేట్టు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం పట్టించేసిన తర్వాత మనకి పిండి ఇలా నొక్కితే ఇలా బైండ్ అవ్వాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి మొత్తాన్ని మనం బొబ్బట్లకు ఎలా అయితే కలుపుకుంటామో, అంటే చపాతీ పిండి కంటే మరికొంచెం సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఈ పిండి ఇలా చేతికి అంటుకునేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండిలోనే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసి మరొకసారి దీన్ని బాగా నొక్కుతూ కలుపుకోవాలి. అంటే ఆ పిండి మొత్తం ఈ నెయ్యిని అంతటినీ పీల్చేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక 2-3 మినిట్స్ పాటు నొక్కుతూ కలిపేసుకోవాలి. 2-3 మినిట్స్ బాగా నీట్ చేసుకుంటే మనకి పిండి అనేది ఇలా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు ఈ పిండి మీద మరికొద్దిగా నెయ్యిని ఇలా అప్లై చేసేసుకొని ఇలా మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి మినిమం 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటోని తీసుకొని కుక్కర్లో వేసి మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేంత వరకు వీటిని ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికించుకునే వీటికి పొట్టు తీసేసుకొని ఇలా మొత్తం మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి, ఎక్కడా గడ్డలు లేకుండా. ఇప్పుడు దీన్ని మెజర్ చేసుకోవాలి. ఈ మెజరింగ్ కప్తో నాకు 2 కప్పుల మిశ్రమం అయితే వచ్చింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పాకం పట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒకడాన్ని పెట్టుకుని దాంట్లో 1 కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. మనం దీంతో 2 కప్పుల మిశ్రమం అయితే వచ్చింది కాబట్టి 1 కప్పు పంచదార అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదారలోనే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. దీంట్లోనే తడి ఉంటుంది కాబట్టి మనకి వేరేగా వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేకుండా పాకం అనేది వచ్చేస్తుంది. ఇలా మొత్తం కరిగిపోయి ఇలా మనకి మిశ్రమం అయిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఈ మిశ్రమం ఇలా కొద్దిగా దగ్గరగా అవుతున్నప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తుంది.
ఇది మనకి దగ్గరగా అయిపోయింది, ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కంప్లీట్గా చల్లారి పెట్టేయాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం ఇలా చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని మనం కలుపుకున్న ఈ మైదాపిండి మిశ్రమాన్ని మరొక నిమిషం పాటు నీట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని నీట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ఆయిల్ కవర్ను కానీ అరిటాకును కానీ తీసుకొని మనం కలిపి పెట్టుకున్న మైదాపిండి మిశ్రమం నుంచి కొద్ది మిశ్రమాన్ని ఇలాగా పలుచగా ఒత్తేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లో పూర్ణ ముద్దను పెట్టేసి కవర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ రెడీ చేసేసుకోవడమే. ఇలా మొత్తాన్ని ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇలా కవర్ మీద కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసి మనం స్టఫ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా పెట్టేసి బొబ్బట్లాగా ఒత్తేసుకోవాలి. మనకి పెనం బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం ఒత్తుకున్న ఈ బొబ్బట్ని ఇలా తీసుకొని ఈ పెనం మీద ఇలా వేసేసుకుందాం. వైపు ఫ్లిప్ చేసేద్దాం. అన్ని వైపులా నెయ్యిని అప్లై చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా కాల్చుకుంటే మనకి ఎంతో టేస్టీగా స్వీట్ పొటాటోతో బొబ్బట్లు రెడీ అయిపోయాయి. ఇలా మంచి కలర్తో కాలిన దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా వన్ బై వన్ అన్నిటినీ రోస్ట్ చేసేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా పొంగుతూ మనకు వస్తాయి ఈ బొబ్బట్లు. ఇవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు తప్పకుండా దీన్ని ట్రై చేయండి. అంతేనండి, అన్నిటినీ కాల్చుకొని ఇలా ప్లేట్లోకి తీసుకుంటే సర్వ్ చేసుకుందికి ఎంతో టేస్టీగా మనకి స్వీట్ పొటాటోతో బొబ్బట్లు రెడీ అయిపోయాయి. ఇవి చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.